అపోస్తలులకార్యములు 26వ అధ్యాయము 2వ వచనము నుండి 26వ అధ్యాయము 11వ వచనం వరకు. అగ్రిప్ప రాజా, తమరు యూదులలో ఉండు సమస్తమైన ఆచారములను, వివాదములను విశేషముగా ఎరిగిన వారు గనుక యూదులు నా మీద మోపిన నేరములన్నిటిని గూర్చి నేడు తమరి ఎదుట
నేడు తమరి ఎదుట
సమాధానము చెప్పుకొనబోచున్నందుకు
సమాధానము చెప్పుకోవచ్చున్నట్టు
నేను ధన్యుడనని
నేను ధన్యుడనని
అనుకొనుచున్నాను.
అనుకునుచున్నాను.
తాల్మితో నా మనవి వినవలెనని
నా మనవి వినవలెనని వేడుకొనుచున్నాను.
వేడుకొనుచున్నాను. మొదటి నుండి యెరూషలేములో నా జనము మధ్యను బాల్యము నుండి నేను బ్రతికిన బ్రతుకు ఏలాంటిదో
మొదటి నుండి నేను బ్రతికిన బ్రతుకు ఎలాంటిదో యూదులందరూ ఎరుగుదురు.
యూదులందరూ ఎరుగుదురు. వారు మొదటి నుండి నన్ను ఎరిగిన వారు గనుక
వారు మొదటి నుండి నన్ను ఎరిగిన వారు గనుక సాక్ష్యమిచ్చుటకు వారికి ఇష్టమైతే
సాక్ష్యమిచ్చుటకు వారికి ఇష్టమైతే నేను మన మతములోని
నేను మన మతములో
బహు నిష్టగల తెగను అనుసరించి
బహు నిష్టగల తెగను అనుసరించి
పరిసయ్యుడనుగా ప్రవర్తించినట్లు
పరిసయ్యునిగా ప్రవర్తించు
చెప్పగలరు. ఇప్పుడైతే దేవుడు మన పితరులకు చేసిన వాగ్దానము విషయమైన
మన విషయమైన
నిరీక్షణను గూర్చి
నిరీక్షణను గూర్చి
నేను విమర్శింపబడుటకు
నేను విమర్శింపబడుటకు
నిలిచియున్నాను. మన 12 గోత్రముల వారు
మన 12 గోత్రముల వారు ఎడతెగక
ఎడతెగక దివారాత్రులు
దివారాత్రులు దేవుని సేవించి
దేవుని సేవించుచు ఆ వాగ్దానము పొందుదమని
ఆ వాగ్దానము పొందుదమని నిరీక్షించుచున్నారు.
నిరీక్షించుచున్నారు. ఓ రాజా,
ఓ రాజా,
ఈ నిరీక్షణ విషయమే
నిరీక్షణ విషయమై
యూదులు నా మీద
యూదులు నా మీద
నేరము మోపియున్నారు.
నేరము మోపి
దేవుడు మృతులను లేపునను సంగతి
దేవుడు మృతులను లేపునను సంగతి
నమ్మతగినదని
నమ్మతగినదని
మీరేలా ఎంచుచున్నారు?
వీరు ఎలా ఎంచుచున్నారు?
నజరేయుడైన యేసు నామమునకు
నజరేయుడైన యేసు నామమునకు విరోధముగా
విరోధముగా అనేక కార్యములు చేయవలెనని
అనేక కార్యములు చేయవలెనని నేను అనుకుంటే
నేను అనుకొంటిని. యెరూషలేములో
యెరూషలేములో
నేనాలాగు చేసితిని.
నేను అలాగు చేసి
నేను ప్రధాన యాజకుల వలన
ప్రధాన యాజకుల వలన అధికారము పొంది పరిశుద్ధులను అనేకులను
అధికారము పొంది పరిశుద్ధులను అనేకులను చెరసాలలో వేసి
చెరసాలలో వేసి వారిని చంపినప్పుడు సమ్మతించితిని.
వారిని చంపినప్పుడు సమ్మతించితిని. అనేక పర్యాయములు
అనేక పర్యాయములు
సమాజ మందిరములన్నిటిలో
సమాజ మందిరములన్నిటిలో వారిని దండించి
వారిని దండించి వారు దేవదూషణ చేయునట్లు
వారు దేవదూషణ చేయనట్లు బలవంత పెట్ట చూచితిని.
బలవంత పెట్ట చూచితిని. మరియు వారి మీద
మరియు వారి మీద
మిక్కిలి క్రోధము గలవాడనై
మిక్కిలి క్రోధము గలవాడినై
ఇతర పట్టణములకును వెళ్ళి
ఇతర పట్టణములకును వెళ్ళి
వారిని హింసించుచుంటిని.
వారిని హింసించుచుంటిని.